నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ రికార్డింగ్ ఏమో ఇలాగా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. నేను ఒక రిమోట్ ఏరియాలో ఉన్నాను. ఉన్నా కూడా ఇవాళ మార్కెట్ పెద్ద మార్కెట్ డెవలప్మెంట్ ఉంది, అందుకనే మాట్లాడాలని మాట్లాడుతున్నాను. ఇన్ బిట్వీన్ వీక్లోని యూఎస్ కూడా ఆ 30,000 పౌండ్స్ ఉన్న కష్ట పౌండ్ని వేసారు. డ్యామేజ్ జరిగితే కానీ తెలియదు, చాలా క్లోజ్ అయింటుంది అని అంటున్నారు. ఇంకా కావాలంటే ఇంకా మనం అటాక్స్ చేస్తామని చెప్తున్నారు. ఇరాన్ సైలెంట్ ఉండకుండా ఇరాన్ ఏంటి చెప్పారంటే, ఇంకా కావాలంటే ఇరాన్ సైలెంట్ ఉండకుండా ఇరాన్ ఏంటి చెప్పిందంటే, చేయము, స్ట్రైట్ ఆఫ్ హుర్ముజ్ని బ్లాక్ చేస్తాం, మా తనకు పార్లమెంట్ అప్రూవ్ చేసింది, మేము స్ట్రైట్ ఆఫ్ హుర్ముజ్ని బ్లాక్ చేస్తాం అని చెప్తున్నారు. ప్రపంచంలోని 100% క్రూడ్ ఆయిల్ ఏమో దాంట్లో 20% ఏమో స్ట్రైట్ ఆఫ్ హుర్ముజ్ బ్లాక్ చేశారంటే, crude oil Strait of Hormuz block చేశారంటే క్రూడ్ ఆయిల్ ప్రైస్ ఏమో 85 నుంచి 90 వరకు వెళ్తుంది. చేయడానికి కెపాసిటీ అసలు ఉందా? అమెరికా అలాగ దానికి రియాక్ట్ అవుతుంది. ఆ యాంటిస్టేట్లోనేమో క్రూడ్ ఆయిల్ ప్రైస్ ఏమో $79 తగ్గి వెళ్ళిపోయింది. ఆ రూపాయి ఏమో రష్యాలోని 86 రూపాయి తలక డౌన్ ఏమో గోల్డ్ని సపోర్ట్ చేసింది. 8,200 మీద ఉంది గోల్డ్. కానీ ఇంటర్నేషనల్ మార్కెట్లో కొద్దిగా కరెక్ట్ అయింది. కూర్చోలో వస్తున్న కావమని ఎక్స్పర్ట్ చెప్తుంది, గోల్డ్ అని పెరుగుతుందని. నా తర్వాత ప్రకారం మన టార్గెట్ డేట్ కన్నా ఎక్కువగా ట్రేడ్ అవుతుంది. మన సైలెంట్ ఉండడం బెటర్. ఎక్కువ కన్సిడర్ ఎక్కువ పెరిగిందంటే కన్సిడర్ చేసుకోండి. మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ప్రైస్ పెరిగిందంటే ఇన్ఫ్లేషన్ వస్తుంది. రూపాయికి ఇంకా పడడం వల్ల ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. దీనివల్ల ఈ లో ఇంట్రెస్ట్ రేట్ ఏమో ఆర్బీఐ వస్తుంది. ఆర్బీఐ అకౌంట్లో ముడిందని నాకు తెలియదు ఇంతలో. ఎందుకంటే జూలై ఎండ్లోని 87 దాటించిందని చాలామంది చెప్తున్నారు నిపుణులు. 86, 74 అనేది మార్కెట్ చీపెస్ట్ ఉన్నది. 88 మారన అవుతుంది. ఎంత పెద్ద ఎక్స్పోర్టర్ ఇంపోర్టర్ అయినప్పుడు 87 కింద దొరకదు. ఇంత లెవెల్లో పెరిగిందంటే నియర్లీ 2% ఆఫ్ నిత్యావసర వస్తువులు పెరుగుతాయి. డెఫినెట్లీ ఒక 2% వెలవాసి పెరగడం అనేది ఒక సిగ్నిఫికెంట్ జంప్. అది డీజిల్ వెల, పెట్రోల్ వెల ఇవన్నీ పెంచడం అవ్వదు. తగ్గినప్పుడేమో దానికి హైదరాబాద్లోని గవర్నమెంట్ అమ్మడం వల్ల దీనికంతా ఇంపాక్ట్ అవుతాం ఉదాహరణ. దీనివల్ల అది డౌన్ చేయడం అవుతుంది. దీనివల్ల oil ONGC shares, oil market company shares ఏమో భయంకరంగా పడతాయి. ఇది తెలిసిన విషయం. అది పెరిగిందంటే వాళ్ళ లాసెస్ బేర్ చేయాలి. తగ్గిందంటే ఇంకా ప్రాఫిట్ అంతా గవర్నమెంట్ తీసుకెళ్ళిపోతుంది. దీనివల్ల మనం ఆయిల్ కంపెనీస్ మనం ఎడుకోవడం అనేది కరెక్ట్ అయిన స్ట్రాటజీ అనుకుంటున్నాను. ఇవాళ ఏం చేసి న్యూస్ చూస్తాను. ఇవాళ మెయిన్ థింగ్ అవుతుంది మనం కన్సిడర్ చేసిన టాటా మోటార్ కొంచెం జనరల్ బాడీ మీటింగ్ ఉంది. చంద్రశేఖర్ మాట్లాడిందేమో నేను కొంత హైలైట్ నేను చెప్తాను. ఫస్ట్ అవుతుంది 6 రూపీస్ డివిడెంట్ అవుతుంది అందరికీ. చాలామంది అరవకండి, 70 రూపీస్కి చాలామంది ఏమో కొన్నాం. 70 రూపీస్ మీరు కొన్నారంటే ఆ రేంజ్లోని 6 రూపాయలు డివిడెంట్ అవుతుంది. ఒక పెద్ద అమౌంట్ ఆల్మోస్ట్ 6%లో ఉంది, 9%లో వచ్చేసి అదే టీఓ బాండ్ రేట్ మార్పు వచ్చింటుంది. మీరు వెయిట్ చేసినందుకేమో 3 to 4 years తర్వాత ఈ బెనిఫిట్ వచ్చింది. 2018 తర్వాత 23లో 2 రూపాయలు, లాస్ట్ ఇయర్ 3 రూపాయలు, ఈ సంవత్సరం 6 రూపాయలు. దానికేమో ఈరోజు ఈసారి డివిడెండ్ అనౌన్స్ చేసి ఈ ఫైనల్ డివిడెండ్ అవుతున్నందుకు మంచి న్యూస్ మనకి. దాదాపు మంత్స్కేమో 9 రూపీస్ దొరుకుతుంది ఒక షేర్. తర్వాత ఏం చెప్పారంటే రెండో క్వశ్చన్ ఏంటంటే మార్కెట్ 15 కేసులో 14 కేసు బ్రిజాన్ రేర్ ఎర్త్ మొత్తం మీకు దెబ్బతీస్తుంది, దానికి మీరు ఏం చేస్తున్నారు? రేర్ ఎర్త్ మెటల్స్లోనేమో ఇంకా ఏమైనా స్టాక్ ఉంచినాం, ఇప్పటికేమో మనకి సప్లై సమస్య లేదు, ప్రపంచంలో ఎక్కడ దొరుకుతుందో అక్కడ మనం రీసెర్చ్ చేస్తామని చెప్తాను. ఇప్పుడు ఏమి ప్రొడక్షన్ కట్ చేయలేదు. అందరికీ తెలుసు మార్చిలోని 66% ప్రొడక్షన్ కట్ చేశారు. 2030లోని డెఫినెట్లీ మేము 30% ఆఫ్ వెహికల్స్ ఏమో టాటా మోటార్స్ ఏమో ఎలక్ట్రిక్ వెహికల్ చేస్తుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏమో మీరు అందరూ చూస్తున్న ఒక విషయం అండి, సెప్టెంబర్ అక్టోబర్ నెలలోని టాటా ప్యాసింజర్ లిస్ట్ వెహికల్ ఏమో ఫస్ట్ లిస్ట్ అవుతుంది, 2 రూపీస్ అవుతుంది ఫేస్ వాల్యూ. అది లిస్ట్ అయిన 2 మాసం తర్వాత కమర్షియల్ వెహికల్ కూడా లిస్ట్ అవుతుంది. దీంట్లో రెండు వేరే వేరేగా ట్రేడ్ అవుతుంది. ఈ రెండు కమర్షియల్ వెహికల్స్ ఏమో క్యాష్ ఫ్లో పాజిటివ్ ఉన్నాయి. 2027లోని 8 to 9% of turn over ఏమో cash flow positive commercial vehicle అవుతుందని వాళ్ళ చెప్తారు. ఇక ఉన్నది కమర్షియల్ వెహికల్ గురించి వచ్చిన న్యూస్ ఇది. ఆ జేఎల్ఆర్లోని ఇనిషియల్లీ 27% టారిఫ్ ఉంటుంది. ఇప్పుడేమో యూకే యూఎస్ డీల్ తర్వాత టారిఫ్ ఏమో 10% తగ్గిపోయింది. చాటకి మేము చాలా పాస్ట్ సేవింగ్స్ అని చేసాం, దీనివల్ల మాకు పెద్ద ఇంపాక్ట్ ఉండదని చెప్తున్నారు. చంద్రశేఖర్ చెప్తారు 5 to 7% of turn over ఏమో మాకు క్లాస్ పోస్ట్ పాజిటివ్గా ఉంటుందని చెప్తున్నారు. ఇన్స్పెక్ట్ ఆఫ్ ఈ టారిఫ్స్ అంటున్నప్పుడు అలా చెప్పారు. డైరెక్ట్ మెటల్స్ తర్వాత నెక్స్ట్ పెరిగే గ్రాఫిక్ ఆఫ్ డిస్కషన్ అవుతున్నది ఇదే ఉంటుంది. ఏమవుతుందో టాటా మోటార్స్లోని ఉన్న న్యూస్. ఇంట్లోనేమో ఎస్డిపి ఫైనాన్స్ సర్వీసెస్ గురించి ఒకటి వేసింటారు. మీ గ్రూప్ మీకు షేర్ చేయాలని అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను. మీరు అవసరం వెళ్ళి అన్లిస్టెడ్ షేర్స్ కొంటారంటే ఏంటవుతుంది? కార్సన్స్ లాంటిది ఎవరైతే అన్లిస్టెడ్ షేర్స్ ఏమో 1 ఇయర్లో కొమ్మరో వాళ్ళకి అవుతుంది ఒక పెద్ద నష్టం. దీనివల్ల అన్లిస్టెడ్ షేర్స్లో కొమ్మ దాంట్లోని పెద్ద రిస్క్ ఉందని అని చెప్తున్నారు. అండ్ నేను కంప్లీట్లీ అగ్రీ అవుతున్నాను. ఎందుకంటే ఒక మార్కెట్లోని ఫేర్ ప్రైస్ డిస్కవరీ లేదంటే మన వల్ల ఏంటి చేయడం అవ్వదు. ఈ ఫేర్ ప్రైస్ డిస్కవరీ అన్నది మార్కెట్లో ట్రేడ్ అవుతుంది బట్టి డిసైడ్ అవుతుంది. దానికి ముందు ఆ ప్రైస్ అవుతుందని మన తనకి ఇమాజినేషన్. ఆ రోజు ఆ స్టాక్ ఎలాగెళ్తుందని ఆ ప్రైస్ చెప్తుంది. ఇవాళ పెట్రోల్ వల్ల డీజిల్ వల్ల ఇంపాక్ట్ ఉంటుంది దాంట్లోని. ఇవాళ అన్ని స్టాక్స్ ఏమో ఆటో స్టాక్స్ డౌన్ ఉన్నాయి. ఈ ఆటో స్టాక్లో డౌన్ అయిన దాంట్లోనే బజాజ్ టీవీఎస్ కూడా 2% డౌన్ అయింది, టీవీఎస్ మోటార్స్ కూడా డౌన్ అయింది. దీంట్లో ఇవాళ IT stocks ఇప్పుడు ఎంతగా కొట్టేశారు. ఏం IT stocks చేశారంటే ఈ వీకెండ్లోని యాక్సెంచర్ తాలూకా రిజల్ట్స్ వచ్చింది. యాక్సెంచర్ తాలూకా రిజల్ట్స్ ನಂತರ ఫార్వర్డ్ గైడెన్స్ మార్కెట్కి ఇంప్రెస్ చేయలేదు. 2-3 రోజుల నుంచి పెంచిన IT స్టాక్ని ఇవాళ కింద దించేశారు. ఫస్ట్ అవుతుంది IT stocks పెంచే అవసరం లేదు. ఎందుకు పెంచారన్నది వాళ్ళకే తెలియదు. పెంచిన తర్వాత దానికి వాళ్ళకి ఎందుకు దించేశారు. ఏప్రిల్కి ఏమో అమెరికా నుంచి ఓహో అనే కాంట్రాక్ట్స్ రావడం లేదు. ప్రెషర్లో ఉంటాం, స్క్వీజ్ కూడా అవుతుంది. ఈ స్క్వీజ్ అవుతున్నప్పుడు డెఫినెట్లీ ఏమో వీళ్ళు కాస్ట్ను ఫ్యూజ్ చేసి తరగాలి. కాస్ట్ను ఫ్యూజ్ చేశారంటే దీనివల్ల వీళ్ళు గ్రోత్ ఉంటుంది. సబ్స్టాన్షియల్లీ టర్న్ ఓవర్ ఇంక్రీజ్ అవుతుందంటే లేదు. అలాగంటే మనకి మన క్లియర్గా తెలుస్తున్నది. అలాగే టాటా టెక్నాలజీస్ ఏం చెప్తున్నారంటే మేము టాటా ఓలాతోనే టైఅప్ చేసామని చెప్తున్నారు. టాటా టెక్నాలజీస్ 10 to strength వెళ్తూనే ఉంది. ఇవాళ ఓలాలోనే ఒక బ్లాక్ డీల్ జరిగింది. మళ్ళీ ఇవాళ షేర్ ప్రైస్ తగ్గింది.
ఆల్ టైమ్ లోకి వెళ్ళింది. 61% క్రాక్ అయిందని చెప్తున్నారు. ఆ కంపెనీ ఎప్పుడు క్లోజ్ అవుతుందని అవుతున్నది క్వశ్చన్. రూప్ టు ప్రాఫిటబిలిటీ అనేది ఆ కంపెనీలో లేదు. అలాగే ఆ కంపెనీ ఇప్పుడు ఎలాగ క్యాష్ ఫ్లోస్ నుంచి గోయింగ్ కన్సర్న్ని డే టు డే నడిపించడానికి, జీతం ఇవ్వడానికి, మళ్ళీ డబ్బులు ఇవ్వడానికి ఎలాగ ఇదవుతుంది, ఎఫెక్ట్ అవుతుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ ఈ రూపాయి పడడం వల్ల, క్రూడ్ ఆయిల్ ప్రైస్ పెరగడం వల్ల ఎఫ్ఎంసీజీ ఎస్పెషల్లీ సోపు, షాంపూ అని ఇన్పుట్ కాస్ట్ అంతా పెరుగుతాయి. కానీ ఇది మార్కెట్కి ఇది పాస్ చేయడం అవ్వదు. ఓన్లీ ఆల్రెడీ డిమాండ్ ఉన్నదాన్ని తగ్గిన దానికి ఇంకా పెద్దగా అవుతుంది. ఇది ఓవరాల్ చూసామంటే ఇండియా తరకు గ్రోత్ని కొంచెం ఎఫెక్ట్ చేస్తుందని నాకు సందేహం లేదు. దీనివల్ల ఇది ఒక రిస్క్. నెక్స్ట్ అవుతుంది టాటా క్యాపిటల్ లిస్టింగ్ ఏమో నెక్స్ట్ వస్తుంది, సెప్టెంబర్లోనే లిస్ట్ చేస్తాం అలాగని చెప్తున్నారు. టాటా క్యాపిటల్ లిస్ట్ ఏమో హెచ్డిపి దగ్గర వస్తుంది. దాని తర్వాత ప్రాఫిట్స్ భయంకరంగా పెరిగాయి. Q4 ప్రాఫిట్సే 1000 క్రోర్స్ ఉన్నదని రిపోర్ట్ చెప్తున్నారు. దానివల్ల ఈ సంవత్సరం రిజల్ట్స్ ఏమో అవుట్ స్టాండింగ్ ఉంటుంది. వాళ్ళు లిస్ట్ చేయాలని లిస్ట్ చేయలేదు, గవర్నమెంట్ ఫోర్స్ చేసి లిస్ట్ చేస్తున్నారు. 93% ఏమో టాటా సంస్థ ఉంటుంది. ఐసీయూలో దీంట్లో రెండు షేర్స్ ఉంటాయి. ఒకటి అవుతుంది ఆఫర్ ఫర్ సేల్, అలా అమ్ముతుంది. దాంట్లో ఫ్రెష్ షేర్ క్యాపిటల్ కూడా ఉంటుంది. ఆ ఇష్యూ తలక ప్రైస్ బ్యాండ్ దగ్గరికి వస్తున్నప్పుడు తెలుస్తుంది. దాని తర్వాత మనం చెప్పవచ్చును ఏం జరుగుతుందని. కానీ అప్పుడు అప్రూవల్ చేసేసారు. టోటలీ 17,200 ప్రైస్ క్రోర్స్కి చేశారు. టోటలీ ఉంటుంది. ఇండియాలో లాల్ పాత్ ల్యాబ్స్ ఇలాంటి ఈ డయాగ్నోస్టిక్స్ టెస్టింగ్ ల్యాబ్స్ కూడా ఉన్నాయి. హైదరాబాద్ కూడా ఒక లిస్టెడ్ కంపెనీ ఉంటుంది. అది చేతులు మారిన తర్వాత అది కంపెనీ అలాగయ్యి అది లాస్ మేకింగ్ జరిగింది. ఆమె ఇప్పుడు ఏంటంటే అమెజాన్ కూడా డయాగ్నోస్టిక్ బిజినెస్లో తిరుగుతున్నది. ఇవాళ మార్కెట్లో వచ్చింది. దీనివల్ల ఈ డయాగ్నోస్ బిజినెస్ అనేది కంప్లీట్లీ తగ్గుతుంది, ఇంకా ప్రాఫిట్ కూడా తగ్గుతుంది, కాంపిటీషన్ డెవలప్ అవుతుంది. టాటాస్ కూడా టెస్ట్ మార్కెట్ చేస్తున్నారు దాని తలక 1 mg ప్రోడక్ట్తోని. లాల్ పాత్ ల్యాబ్ ఇలాగ డయాగ్నోస్ నమ్మిన చాలా అన్ని ఒక పెద్ద ప్రెషర్. దీంట్లో అమెజాన్ అనే మోడల్ని సింప్లిఫై చేశారు. ఈ ఇంట్లో వచ్చి అన్ని తీసుకెళ్ళి టెస్ట్ చేస్తారు. దాని తర్వాత రిపోర్ట్ ఏమో మీకు పంపిస్తారు. సో ఈ ఈసీజీ కూడా ఇంట్లో ఎంత మిషన్ ఉంది. మోస్ట్ ఆఫ్ the test ఏమో వాళ్ళు డీల్ చేస్తుందేమో వాళ్ళు చేయవచ్చు. సో డయాగ్నోస్టిక్ మార్కెట్లో పిల్లలు ఎంటర్ చేస్తున్నారు. ఇది అవుతున్నది ఇవాళ న్యూస్. నువ్వు ఎక్స్పెక్ట్ చేసినంత మార్కెట్ పడలేదు. 250, 270 పాయింట్స్ తగ్గింది. డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ ఏమో సపోర్ట్ చేస్తున్నారు మార్కెట్ని, ఇంకా సపోర్ట్ చేస్తారు. ఇంకా మార్కెట్ ఏమో ప్రెషర్లో ఉంటుంది. ఎఫ్ఐఎస్ డెఫినెట్లీ అమ్ముతారు. దాని తర్వాత స్ట్రెయిట్ ఆఫ్ హోర్ముజ్లో ఏంటవుతుందని చూసాను. ఫ్యూచర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ తెలుస్తుంది. Thank you, నమస్కారం.